Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
ఏపీ యువతిపై ఇద్దరు తమిళనాడుకు చెందినటువంటి కానిస్టేబుల్ అఘాయిత్యానికి పాల్పడిన దారుణ ఘటన తమిళనాడులోని తిరువన్నామలైలో ఈ దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ఓ యువతి తల్లితో కలిసి అరుణాచలేశ్వర స్వామివారి దర్శనానికి వెళ్ళింది. అయితే వీరిద్దరూ కూడా ఆమె ఆ తల్లి ఇద్దరు కలిసి ఒక వెహికల్లో ప్రయాణిస్తూ ఉండగా ఎంతాల్ అనే బైపాస్ వద్ద ఇద్దరు కానిస్టేబుళ్ళు వారిని వెహికల్ చెకింగ్ కోసం అని చెప్పి ఆపి మీ మీద చాలా డౌట్స్ వస్తున్నాయని ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి దగ్గరలో ఉన్నటువంటి ఒక అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి ఆమెపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. అయితే అది గమనించినటువంటి స్థానికులు ఆ అమ్మాయిని హాస్పిటల్కు తరలించారు. ఇద్దరు సుందర్ రాజ్, సురేష్ రాజ్లను పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఎంత దారుణాతి దారుణమైన ఘటన. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తున్నారు అంటే ఏవో పుణ్యక్షేత్రాల కోసం చాలామంది అక్కడున్నటువంటి ఆ క్షేత్ర మహిమలు తెలిసి వెళ్తూ ఉంటారు. అందులోనూ తమిళనాడులో ఉన్నటువంటి అరుణాచలేశ్వర స్వామివారి దర్శనం అనేది చాలా వరకు సెంటిమెంట్గా తీసుకుని వెళ్తూ ఉంటారు. అది మన ఊరు, మన రాష్ట్రం కాకపోయినప్పటికీ కూడా అటు వెళ్ళాలి, ఆ స్వామిని దర్శనం చేసుకోవాలి అనే ఒక బలమైన కోరిక, మొక్కులు చెల్లించుకోవటానికి వెళ్ళాలనే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ ఇదంతా ఒక ఇంట్రెస్ట్, ఇదంతా భగవంతుడిపై ఉన్నటువంటి భక్తి. కానీ భద్రత, మనం ఊరు కాని ఊరు వెళ్తేనే చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. మరి మన అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల గురించి, పోలీస్ వ్యవస్థల గురించి కానీ, ప్రభుత్వాల గురించి కానీ అంత ఐడియా మనకు ఉండదు. అలాంటిది ఈమె అక్కడ ఇద్దరు కూడా మహిళలే, తన తల్లితో పాటు ఆమె వెళ్ళింది. పోనీ మగవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే కొంచెం వాళ్ళకేదో ధైర్యం ఉంటుంది. వీళ్ళ వీక్నెస్ కూడా ఏంటంటే ఇద్దరు లేడీసే, అందులో ఒక ఆమె పెద్దది, ఈమె మంచి వయసులో ఉంది. ఎలా అయినా ఈమెను మభ్యపెట్టి ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాలి, ఒంటరిని చేయాలి, ఆ తర్వాత ఆమె పైన అఘాయిత్యానికి ఒడిగట్టాలని దుర్మార్గపు బుద్ధితో వీరిద్దరూ తనిఖీల పేరుతో ఆమెని అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి ఆమెపై అఘాయిత్యానికి పాల్పడినటువంటి ఇద్దరు దుర్బుద్ధి కలిగినటువంటి మానవ మృగాల్లాంటి ఈ కానిస్టేబుల్ ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోనికి తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వారిని పూర్తిగా సస్పెండ్ చేస్తున్నారా, ఇంకా విధులకు హాజరు కాకుండా అలాంటి కఠినమైన నిర్ణయం తీసుకుంటున్నారా, జైలుకు పంపిస్తున్నారా, వారిపైన ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు అనేది మనకి అప్డేట్ అయితే లేదు. కానీ ఇక్కడ మన తెలుగు వాళ్ళందరూ కూడా ఈ ఘటనపై చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏం ఇక్కడ మనకి దేవుళ్ళు లేరా, ఇక్కడున్న గుడులు సరిపోదా, సరే వెళ్ళారు కానీ అక్కడ భద్రత ఏంటి, ఇవన్నీ కూడా మీరు ఫోకస్ పెట్టుకోవాలి కదా, జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అక్కడ మనం వెళ్ళి ఏదైనా కంప్లైంట్ చేద్దామన్నా కూడా లంచగొండితనానికి అలవాటు పడినటువంటి పోలీసులే ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అది మా ఎక్స్పీరియన్స్ అంటూ కూడా కొంతమంది నెటిజన్స్ కూడా దీనిపైన స్పందిస్తున్నారు. ఈ ఘటనపై మేము కూడా అక్కడికి వెళ్ళాం. ఎవరైనా తెలుగు మాట్లాడే వాళ్ళు దొరుకుతారా అంటే వెతికినా దొరకరు. కొంతమంది రివర్బ్ చేస్తూ ఉంటారు, కమెంట్ చేస్తూ ఉంటారు. సో మన ఏరియాకి, మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి వచ్చారు వాళ్ళు, తెలుగు వాళ్ళు వచ్చారు, వారిని రిసీవ్ చేసుకుందామనే ఆలోచన కాకుండా ఎంతసేపు మన దగ్గర డబ్బులు ఎక్కువ లాగేద్దామనే ఆలోచనతోనే ఉంటారు. మనపైన కమెంట్ చేయడానికి, మనపైన ఒక దుర్బుద్ధి ప్రదర్శించడానికే ఉంటారు. అక్కడ సిస్టమ్ కూడా అంత బాగోదు. అలాంటి పరిస్థితిలో ఒక ఏపీ యువతపై ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడినటువంటి ఇద్దరు దుర్మార్గపు కానిస్టేబుల్ పైన యాక్షన్ తీసుకున్నారా అంటే అది అంత నమ్మశక్యంగా కూడా ఉండదు అంటూ కూడా మరికొంతమంది రియాక్ట్ అవుతున్నారు. సో సోషల్ మీడియాలో ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత చాలామంది నెటిజన్లు స్పందిస్తున్నటువంటి తీరు కూడా మనం అర్థం చేసుకోవాలి, ఆలోచింప చేసే విధంగానే ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో సిస్టమ్స్ అంత బాగోవు, పోలీసు వ్యవస్థ కూడా అంత బలంగా పనిచేయదు. పూర్తిగా అవినీతిమయమైనటువంటి ఆలోచనలో ఉన్న వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్ళినా పెద్దగా అక్కడ యాక్షన్ అంటూ ఏమీ ఉండదు. అల్టిమేట్గా బాధితులుగా మిగిలిపోవడం తప్ప. ఇక్కడ ఒక యువతి తల్లిని తీసుకొని స్వామివారి దర్శనం కోసమని, అరుణాచలేశ్వర స్వామివారి దర్శనం కోసమని వెళ్తే తనిఖీల పేరుతో ఆమెను అక్కడ వెహికల్ ఆపి ఆమెను ఒంటరిని చేసి తల్లిని ఒక చోట వదిలేసి కూతుర్ని వేరే నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి అఘాయిత్యానికి ఒడిగట్టారంటే అది కూడా వారిద్దరూ ఖాకీ యూనిఫామ్లో ఉన్నారు. పోలీస్ యూనిఫామ్ అంటే వెరీ పవర్ఫుల్. అది చూస్తే చాలు, ఆ యూనిఫామ్ అల్లంత దూరంలో కనబడింది ఒక వ్యక్తి పోలీస్ అది ఏ పొజిషన్ కావచ్చు, కానిస్టేబుల్ నుంచి హయ్యర్ ఆఫీసర్ వరకు కావచ్చు, కానీ నిస్సహాయ పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ డ్రెస్ని చూస్తేనే మనలో ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది. ప్రాంతం ఏదైనా కావచ్చు, ఒకవేళ మనం భయపడే పరిస్థితులు ఉన్నా, మనకి ఎవరైనా చుట్టుపక్కల ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నా, ఒక కానిస్టేబుల్ మనకు కనబడినా ఇంట్లో మన నాన్నో మన అన్నో ఉన్నంత కొండంత ధైర్యం వచ్చేస్తుంది. వీళ్ళు మనల్ని ప్రొటెక్ట్ చేయడానికే ఉన్నారు, వీళ్ళు మనల్ని రక్షించటానికే ఉన్నారు అనే ఒక పాజిటివ్ థింకింగ్ వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది, ఒక పాజిటివ్ వైబ్రేషన్ మనలో ఉంటుంది. అలాంటిది వాళ్ళే అఘాయిత్యానికి పాల్పడడానికి రాక్షసుల్లా మారిపోయారు అంటే ఇంకా ఆ యువతి ఏం చేయగలదు? అక్కడ తెలియలేని ప్రాంతానికి వెళ్ళింది, తెలియకుండానే ఇద్దరు మానవ మృగాలు చేతికి చిక్కుకుపోయింది. ఇంకా ఏం చేయడానికి కూడా లేదు. స్థానికులు గమనించారు కాబట్టి ఈ విషయం వెంటనే వెలుగులోనికి రావటం, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయటం, ఆ యువతిని హాస్పిటల్కు తరలించడం జరిగింది. ఏది ఏమైనా ఈ ఘటన మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికీ కూడా పోలీసులంటే అపారమైన గౌరవం ఉంది. ఆ వృత్తికి ఉన్నటువంటి ఆ డెడికేషన్ కావచ్చు, ఆ బాధ్యత కావచ్చు, అలాంటిది. అయితే చిన్నప్పటి నుంచి మనం అనేక సినిమాల్లో చూస్తూ ఉన్నాం, పోలీస్ అనేది ఒక పవర్ఫుల్ పొజిషన్. సో దాంట్లో ఉన్న ఆ గొప్పతనం కోసం చెప్పడానికి కూడా మనకి మాటలు రావు. కానీ కొంతమంది కీచకులు అదే యూనిఫామ్ని అడ్డు పెట్టుకుని అడ్డగోలు వ్యవహారాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. బ్లాక్మెయిల్ చేయటం, అమ్మాయిల్ని కేసులు పెట్టడానికి వచ్చిన వాళ్ళని లోబరుచుకోవటం, నీకు ఈ కేసు చేయాలంటే నువ్వు ఈ కమిట్మెంట్ ఇవ్వాలని వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇలాంటి ఘటనలు కూడా వస్తున్నప్పుడు ఆ యూనిఫామ్ రెప్యుటేషన్ కూడా తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. అలాంటిది ఇది వేరే ప్రాంతం టీఎన్లో తిరువన్నామలైలో జరిగినటువంటి ఈ దారుణ ఘటనపై మీరేమంటారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.